పిడికెడు మట్టికి అంపశయ్య లిటరరీ ట్రస్ట్ అవార్డు గ్రహీత బండారు శంకర్ గారు మనతో పాటు ఉన్నారు.
ఇంత దూరం వచ్చి నా ఇంటర్వ్యూ కోసం నేను తీసుకుంది ఏదో చిన్న అవార్డు. అయితే ఆ, నా బాల్యం అంతా మా ఊరిదే, ఎల్లారెడ్డిగూడనే. నేను ఇక్కడే పెరిగినా, మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో.
తెలంగాణ మలిదశ ఉద్యమంలో మీరు రేకల బాగా లేచి మళ్ళీ రెండు మూడు రోజుల దాకా ఇంటికి కూడా రాకపోయిందనేది విన్నాం, అది నిజమేనా?
హండ్రెడ్ పర్సెంట్ నిజం రాదు అది. అదేంటంటే తెలంగాణ మలిదశ ఉద్యమం చాలా ఆశ్చర్యకరమైనది, విప్లవాత్మకమైనది. ఉద్యమ ఉద్యమాలు తెలంగాణలో తొంభై శాతం ఉద్యమం.
దళిత అస్తిత్వ ఉద్యమాల వల్ల సమాజం మీద చూపిన ప్రభావం ఎంత?
కంచికచర్ల కోటేశన్ మీ పేరు వినండి.
కోటేష్. ఆ.
కంచికచర్ల కోటేశ్ అనే ఒక యువకుణ్ణి, బతికి ఉన్న మనిషిని నడి బజార్లో నడి బజార్లో విద్యుత్ స్తంభానికి కట్టేసి ఇష్టం వచ్చినట్టు కొట్టి ఉరుసు చేసి నా ఎరుకలో నాకు తెలివి వచ్చినాక ఆధునిక అస్తిత్వ ఉద్యమాలకు పునాది కంచికచర్ల.